హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ వాణి రెడ్డి. ఈరోజు మన వీడియోలో Meal Maker పకోడీ తయారీ విధానం తెలుసుకుందాం. వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా పకోడీలు తినాలనిపిస్తూ ఉంటుంది కదా. చల్లని వాతావరణంలో ఎంతో సులువుగా ఇంట్లో దొరికే తక్కువ పదార్థాలతో అప్పటికప్పుడు తక్కువ సమయంలో చేసుకునే వంటకం. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఇప్పుడు ఆలస్యం లేకుండా చూద్దాం. ముందుగా ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని దాంట్లోకి 2 కప్పుల చిన్న సైజ్ మీల్ మేకర్ తీసుకున్నాను. మీరు పెద్ద సైజ్ మిల్ మేకర్ని కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు గిన్నెను పక్కన పెట్టేసుకొని ముందుగా స్టవ్ వెలిగించి పొయ్యి మీద గిన్నెను పెట్టుకోవాలి. గిన్నెలోకి తగినన్ని నీళ్లను పోసుకోవాలి. నీళ్లు మనకి పూర్తిగా మీడియం హీట్లో వేడెక్కనివ్వాలి. నీళ్లు పూర్తిగా వేడెక్కిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి నీళ్లను మిల్ మేకర్లోకి పోసుకోవాలి. ఇప్పుడు గిన్నె పైన మూత పెట్టుకొని 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 5 నిమిషాల తర్వాత వేడి నీళ్ళలో నుండి మిల్ మేకర్లను జల్లిగంట సహాయంతో నీళ్లు పూర్తిగా తీసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టాలి. ఇప్పుడు చల్లని నీళ్ళల్లోకి మిల్ మేకర్లను వేసుకొని వీడియోలో చూస్తున్న విధంగా నీళ్లు పూర్తిగా చేత్తో గట్టిగా పిండుతూ ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు గిన్నెను పక్కన పెట్టేసుకొని మరొక గిన్నెలోకి 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, 4 టేబుల్ స్పూన్ల శనగపిండి, అర చెంచా పసుపు, రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ కారం పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా పౌడర్, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక మీడియం సైజు ఉల్లిపాయ సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ పిండి మిశ్రమంలో నీళ్లు వేయకుండా వీడియోలో చూస్తున్న విధంగా పూర్తిగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మిల్ మేకర్ని వేసుకొని మిల్ మేకర్కి పూర్తిగా పిండి మిశ్రమం పట్టేటట్టు చేత్తో కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. కాగుతున్న మీడియం హీట్ ఆయిల్లో మనం తయారు చేసుకున్న మిల్ మేకర్ మిశ్రమాన్ని వీడియోలో చూస్తున్న విధంగా పకోడీలలాగా ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోవాలి.
అన్ని వైపులా తిప్పుతూ గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు, కరకరలాడే వరకు మీడియం హీట్లో కాల్చుకోవాలి. మంటని లో హై ఫ్లేమ్ కాకుండా మీడియం హీట్లో మాత్రమే పెట్టుకొని కరకరలాడే వరకు, వీడియోలో చూస్తున్న కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. కలర్ మనకి గోల్డెన్ బ్రౌన్లోకి వేగిన తర్వాత జల్లిగంట సహాయంతో ఆయిల్ పూర్తిగా తీసేసుకొని టిష్యూ ఉన్న పేపర్లోకి మార్చుకోవాలి. ఇదే విధంగా మనం తయారు చేసుకున్న మీల్ మేకర్ పిండి మిశ్రమాన్ని మీడియం హీట్ ఆయిల్లో అన్ని వైపులా దోరగా రంగు మారే వరకు గోల్డెన్ బ్రౌన్లోకి కాల్చుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. చాలా సులువుగా ఇంట్లో దొరికే తక్కువ పదార్థాలతో వర్షం పడుతున్నప్పుడు ఎంతో హెల్తీగా అండ్ టేస్టీగా సాయంత్రం సమయం టీ టైంలో, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఈ రెసిపీని చాలా సులభంగా చేసుకోవచ్చు. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంట్లో దొరికే పదార్థాలతోనే చేసుకోవచ్చు. మరి పిల్లలకి, ఇంట్లో పెద్దవాళ్ళకి అందరికీ ఈ రెసిపీ నచ్చుతుంది. మరి మీరు ఖచ్చితంగా ట్రై చేస్తారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు పూర్తిగా మనం తయారు చేసుకున్న మిల్ మేకర్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు అదే కాగుతున్న నూనెలోకి 3 పచ్చిమిరపకాయలను ఘాట్లు పెట్టి వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలను మీరు ఖచ్చితంగా ఘాట్లు పెట్టి మాత్రమే వేయించుకోండి, లేకపోతే ముఖం పైన చిట్లి వేడి నూనె పడే ప్రమాదం ఉంది. ఇప్పుడు కాగుతున్న నూనెలోకి గుప్పెడు కరివేపాకులను వేయించుకొని తీసుకోవాలి. మనం తయారు చేసుకున్న పకోడీలను ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పైనుండి వేయించుకున్న కరివేపాకు, పచ్చిమిరపకాయతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన Meal Maker పకోడీ కరకరలాడుతూ తినడానికి రెడీగా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేసి రుచిని